మహానుభావుడికి ఒక కృతజ్ఞతలు చెప్పడం సభాముఖంగా, అలాగే పత్రికా మీడియా మిత్రుల సమక్షంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి thank you CM అని ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గం అంతా కూడా నాయకులందరి సమక్షంలో మనం ఎవరైతే ఈ ఆర్థిక సహాయం పొందుతున్నారో వారందరి తరపున నేను ముఖ్యమంత్రి గారికి thank you CM గారు అని చెప్పి తెలియజేస్తున్నా. తప్పకుండా ఇంకా మళ్ళీ మనకి ఈరోజు ఉంది ఎంతో కొంత ఆర్థిక సాయం ఈరోజు ఎవరు ఇస్తారు చెప్పండి? ఒక 100 రూపాయలు, ఒక 500 రూపాయలు ఎవరైనా ఇచ్చినోడు ఉన్నాడు? ఒకప్పుడు రోజులైతే కనీసం ఎవరైనా ఆపదలో ఉంటే, ఏదైనా పెళ్ళో కష్టం, పేదోడో పెళ్ళో ఆపదలోనో హాస్పిటల్లో ఉంటే వీళ్ళు 100 200 చేతులు పెట్టేవారు. ఇప్పుడు ఆ రోజులు కూడా పోయి ఇప్పుడు కొత్త ఫ్యాషన్ వచ్చింది, అదే ఎవరూ తీసుకోరు. ఆ విధంగా ఉన్న పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా పెద్దన్నగా ఈరోజు మన అందరినీ CM సహాయ నిధి ద్వారా రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బయటకు కనిపించకుండా అందరినీ కూడా ఆదుకుంటున్న మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ అటువంటి.